సార్, రామ్ గోపాల్ వర్మ మీ మీద, రామ్ గోపాల్ వర్మ మిమ్మల్ని ఆకాశానికి ఎత్తిండు. ఆ మధ్యకాలంలో మీకు మీ కుటుంబ సభ్యులు చాలా కామెంట్ చేసిండు ఆయన.
నేను రామ్ గోపాల్ వర్మ గారి నుంచి ఒకటే మాట చెప్తాను. ఆయన మాట్లాడి ఈ సభలో మాట్లాడే వ్యక్తి కాదు కాదు కానీ బట్ స్టిల్ ఆయనకి ఒకే ఒకసారి సభాముఖంగా మీడియా ముఖంగా once for all ఆయన I never speak about him again. ఆయన దాదాపు యాభై ఏళ్ళ పైబడ్డ వ్యక్తి, ఆ మధ్యన పెళ్లి చేసిన కూతురు, పైగా పెళ్లి అయిన కూతుర్ని పెట్టుకొని పోర్నోగ్రఫీ పోర్నోగ్రఫీ ఫిలిమ్స్ని నేను కలెక్ట్ చేసుకుంటానని చెప్పి వ్యక్తి మాటలు నేను ఏం దానికి ఏం గౌరవం ఏం మాట్లాడమంటారు? ఆయన మాట్లాడి మాట్లాడి ఒక రోజు నన్ను ఎత్తచ్చు, ఒక రోజు నన్ను తగ్గించవచ్చు. నేను వీళ్ళందరికీ నేను సమాధానం చెప్పుకునే స్థితిలో నేను లేను. సో
జనసేన దక్షిణాది రాష్ట్రాల పార్టీ అవుతుందా? జనసేన దక్షిణాది రాష్ట్రాల.
ఢిల్లీలో చేయాల్సిన పోరాటాన్ని ఎవరు ఎట్లా అభివృద్ధిని అడ్డుకుంటున్నామండి? నేను నిజంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని అడ్డుకోవాలంటే నిన్న నేను ఉండేవాడిని కదా. అది అది యూత్ బిల్. నేను మాట్లాడాలని ఇందాక మీరు అడుగుతున్నారు జనసేన ఏం చేస్తుంది అనేది. ఎందుకంటే నేను ఇంత భావజాలం ఇంత ఆలోచన విధానంతో మాట్లాడుతున్నప్పుడు నాతో నిలబడటానికి చాలా మందికి ఇబ్బందిగా ఉంటుంది. దాన్ని నేను ఎందుకంటే కొత్త తరం నాయకుల కోసమే చూస్తున్నాను, కానీ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ లీడర్షిప్లో చాలా భయాలు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి. That's a problem. Thank you.